Hello friends, welcome back to our channel. హైదరాబాద్లో లేడీ కానిస్టేబుల్ హనీ ట్రాప్ వ్యవహారం మరొక ముందే మరో ఘటన రాజస్థాన్లో వెలుగు చూసింది. ఏకంగా డీఎస్పీకే వలపు వల విసిరిన లేడీ కానిస్టేబుల్ అతనికి బాగా దగ్గరైంది. ఇద్దరి మధ్య సాన్నిహిత్యం పెరగడంతో శారీరక సంబంధం పెట్టుకున్నారు. ఒకే జిల్లాలో పోస్టింగ్ రావడంతో రాసలీలలు సాగించారు. తీరా ఆ వ్యవహారం బయట పెడతానంటూ ఆమె బ్లాక్ మెయిల్కు దిగడంతో డీఎస్పీకి దిమ్మ తిరిగిపోయింది. రేప్ కేసు పెడతానంటూ డీఎస్పీకి చుక్కలు చూపించింది. లక్షల రూపాయలు కొట్టేసింది. అయినా అత్యాశ చావక అడ్డంగా బుక్ అయింది. జిల్లాలోని హిందోలి డీఎస్పీగా పనిచేస్తున్న శ్యామ్ సుందర్ బిష్నోయ్ 2019లో రాజస్థాన్ పోలీస్ సర్వీస్కు ఎంపికయ్యాడు. రాజస్థాన్ పోలీస్ అకాడమీలో ఉన్న సమయంలో అక్కడ పనిచేస్తున్న లేడీ హెడ్ కానిస్టేబుల్తో పరిచయమై శారీరక సంబంధానికి దారితీసింది. అనంతరం ఇద్దరికి బుండి జిల్లాలో పోస్టింగ్ రావడంతో రాసలీలలు సాగించారు. కొద్ది రోజులకే లేడీ కానిస్టేబుల్ నిజస్వరూపం బయటపెట్టింది. తమ రాసలీలల వ్యవహారం బహిర్గతం చేస్తారంటూ కొత్త డీఎస్పీని బెదిరించడం మొదలుపెట్టింది. అతనిపై రేప్ కేసు పెడతారంటూ బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేసింది. సుమారు అడ్డంగా బుక్ అయింది. తనకు మొత్తం 50 లక్షలు కావాలని డిమాండ్ చేయడంతో డీఎస్పీ పోలీసులను ఆశ్రయించాడు. శారీరక సంబంధం పెట్టుకున్నామని ఇప్పుడు రేప్ కేసు పెడతారని బ్లాక్మెయిల్ చేస్తోందని కేసు పెట్టాడు. శాస్త్రీనగర్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఆమె ఫోన్ కాల్ లిస్ట్ తదితర ఆధారాలు సేకరించి ఆమెను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. కేసు విచారణ కొనసాగుతోంది. ఇదిలా ఉంటే నిజామాబాద్ జిల్లాలో పోలీసుల పేరుతో సైబర్ కేటుగాళ్లు రెచ్చిపోతున్నారు. కాల్స్ చేస్తే బెదిరింపులకు పాల్పడుతున్న ఘటనలు వెలుగులోకి వచ్చాయి. ఉపాధి కోసం బయట దేశాలకు వెళ్లిన గల్ఫ్ కుటుంబాలు, పై చదువులకు ఇతర ప్రాంతాలకు వెళ్లిన కుటుంబాలే లక్ష్యంగా టార్గెట్ చేస్తూ సైబర్ కేటుగాళ్లు ఈ దారుణానికి పాల్పడుతున్నారు. గంజాయి, డ్రగ్స్ కేసుల్లో మీ పిల్లలు పట్టుబడ్డారని తల్లిదండ్రులకు ఫోన్లు చేసి ట్రాప్ చేస్తున్నారు. మీ పిల్లలను విడిచిపెట్టాలంటే డబ్బులు పంపాలని డిమాండ్ చేస్తూ బెదిరిస్తున్నారు. దీంతో ఇది నిజమని నమ్మిన 10 మందికి లక్షల్లో కాజేశారు. తర్వాత పిల్లల వద్ద నుంచి ఫోన్ రావడంతో అసలు బండారమంతా బయటపడింది. మోసపోయామని గ్రహించిన బాధితులు పోలీసులకు సమాచారాన్ని అందించారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. జిల్లాలో పోలీసులు ఫోన్ కాల్ బెదిరింపులు పెరగడంతో హైదరాబాద్ పోలీస్ కమిషనర్ కల్మేశ్వర్ స్పందించారు. ఫేక్ కాల్స్పై మాట్లాడుతూ పోలీసుల పేరుతో ఫోన్ వస్తే స్పందించవద్దని సూచించారు. 5 రోజులుగా పోలీసుల పేరుతో ఫేక్ కాల్స్ వస్తున్నట్లుగా మా దృష్టికి వచ్చింది. పలు కేసులు నమోదు చేశామన్నారు. అపరిచిత వ్యక్తుల ఫోన్ల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. స్పందించవద్దు, స్థానిక పోలీసులకు సమాచారాన్ని ఇవ్వాలన్నారు. సిపి, ఐజీ స్థాయిలో అధికారులు నేరుగా ప్రజలకు కాల్స్ చేయరు. ఈ విషయాన్ని ప్రజలు గుర్తుంచుకోవాలన్నారు. 12 నంబర్స్తో ఫోన్ కాల్స్ వస్తే స్పందించవద్దు, డబ్బులు ట్రాన్స్ఫర్ చేయొద్దని తెలిపారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.